కట్టుకున్న తర్వాతనే భార్య యొక్క మాట నడుస్తుంది కాబట్టి ఈ విధంగా భర్తను కట్టివేయాలి ముందుగా.
అవు స్వామిని బతుకు గోదావరి అయినట్టే కొడుతున్నది. అయ్యా మంచి స్వామి, మా పోరి నేను పోయి గట్టిగా కన్ను పెకిలి చూస్తే మూడు రోజులకు పువ్వు అయినది అది.
ఉమ్. అవునా
ఇది ఆడికంటే పూజ బీజ అన్ని బంధు నడు రూమ్లో కన్నాం కదా, ఏం చేస్తా నీ బతుకు అయిపోయినట్టు కొడుతున్నది స్వామి.
ప్రదీపా, నువ్వు అనుకున్నట్టు కాదురా. ఆ శ్రీకృష్ణ పరంధాముని తలుసుకుంటే ఇక్కడ ఏది కావాలంటే అది అవుతుంది. కానీ నా భార్యమని ఏంటంటే మొండితనం ఎక్కువ, కానీ చాలా మంచిది, చాలా మంచిది.
అవుతుందా? మంచిదేనా?
కాకపోతే మొండితనం ఉన్నది అంతే.
అందంగా ఉన్నప్పుడు వాళ్ళకన్నా మంచిగా కనబడుతుంది కానీ
కాంత, ఒక్క మనవి తెలిపేదాను.
స్వామి ఏమంటున్నావు?
ఏమనంటే నిన్ను మగువా ఇంత కోపమునకు, ఏమనంటే నిన్ను మగువా
ఏమిటి కాలు మాటలు ఎన్నో వచ్చాము. ఈ గౌతమాలు పట్టుకొని మంగళహారతులు పట్టుకొని పూజకు వెళ్తున్నాడు.
ఇంత కోపమునకు, ఏమనంటే మగువా.
కాదు మాట్లాడు,
కాంత,
వెళ్ళిపోము. వెళ్తావా వెళ్ళవా?
నా మీద నుండి ఇటు నల్లకి దయనేల నీకు, ఏమనంటే నిన్ను మగువా. ఓ కాంతామణి, ఏమంటే నిన్ను నా ముఖము చూడకుండా అక్కడ ఎందుకు దింపుతావు?
ఏమంటున్నావు సార్? ఆహా,
ఒకసారి ఇటు చూడుము కాంత, నా ముఖం ఇటు చూడుము కాంత.
ఓహో ఓహో, అట్లంటున్నావా?
ఏమైనాది, ఎందుకు అలుగుతున్నావు నా పైన?
మాట్లాడకము నాతోని, నా మాట వింటేనే మాట్లాడుము.
పూజకు వెళ్ళొద్దు అంటున్నావు కదా.
వెళ్ళకము.
సరే కాంత, కొద్దిగా మెల్లగా చెప్పుము, మెల్లగా చెప్పు.
ఆహా ఆహా,
ఒకసారి నాకు ముఖం చూపించుము, మెల్లగా చెప్పి ముఖం చూపించు.
ఓహో, మెల్లగా చెప్పమంటున్నావా? నాదొక మనీ నాదొక మనీ స్వామి, నా మో నీ ముఖము నాకు చూపించకము, నా మాట వింటేనే చూపించము.
అటులాంటి కాంత.
అవును కదా, నాకు మనీ స్వామి.
సరే తెలుపు మీ
దొడ్డవారు మీరు కావున దురితమందినారు, దొడ్డవారు మీరు కావున దురితమందినారు, దొడ్డవారు మీరు. గుడ్డి గవ్వకైనను నా మాటలు కొరగాని ఎదవు, గుడ్డి గవ్వకైనను నా మాటలు.
అటులాంటి కాంత,
ఆవు, నా మాట వినవు కదా, యుద్ధవారు మీరు.
వింటాను కాంత.
స్వామి మీరు చాలా పెద్దవారు.
కాంత ఏమంటుంటివి? అవును
మీరు ఇప్పుడు మీ తండ్రి గారి యొక్క రాజ్యమంతయు భారమంతా నీకే అప్పయిపోయి ఉన్నారు.
అవును.
మీరు ఇప్పుడు నా మాట ఎక్కడ వింటారు స్వామి? మీరే రాజు ఇప్పుడు అని గర్వపడుతున్నావు.
ఓహో
నా మాట వింటలేవు. అతను మాట్లాడకు, వెళ్ళిపోమి
కాంత, ఒక్క మనవి తెలిపేదాను.
తెలుపు ఏమిటో
ధరణి చింతల శరవు మారు వరదుని సాక్షిరము, ధర చింతల శరవు మారుతి.
తెలుపుము. ఏమిటి వెళ్ళిపోము, మాట్లాడకు.
వరదుని సాక్షిగను ధరణి చింతల శరవు మారుతి వరదుని జ్యోతి వరవిఠలాక్షుని వసుధ లోపల నమ్మినాడ నేను ధరణి చింతల శరవు మారుతి. కాంతా, ఆ చింతశెలవు వాసుడు సాక్షి చెప్తున్నాను.
ఏమంటున్నావు తాతయ్య స్వామి? ఆహా
ఆయన యొక్క శ్రీకృష్ణ పరంధాముని పూజ చేయవలెను.
ఆహా, ఓహో, నా మాట మాట్లాడకము, నా మాట వింటేనే మాట్లాడు.
నీ మాట కూడా నేను వింటాను కాంత. ఎందుకు అటు చూస్తున్నావు ముఖము ఒకసారి? సరే కాంత, నువ్వు అంటున్నావు కదా, ఒక్కసారి ఇటు ముఖం చూపుము.
ఆహా, ఏమిటి ఏమిటి చెప్పండి స్వామి?
నీ మాటని వింటాను కాంత, వింటాను కాంత, వింటాను, వింటాను.
వింటావా? వింటావా స్వామి? అబ్బా, నా మాట వింటాడట. ఓ అక్క, ఓ చెల్లి, నా మాట వింటాడట. నే తాతయ్య, ఈ తమ్ము
ఓ వస్తున్నా.
చూసావా? నా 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 ప్రాణేశ్వరుడు నా మాట వింటాడట.
ఇక ఇంత ఆనందం నాకు ఎటు పూజలు బంధు, అన్ని బంధు.
తాతయ్య, చక్కగా మాట్లాడు.
లేదు, మొగడు మన మాట వింటాడంటే మనం లవ్ దండి గురించి.
అదే అర్థం వేరే వస్తుంది, ఇంకో అర్థం వస్తుంది కదా, అదే అంటున్నా తాతయ్య.
అదే అట్లా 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 రాదు, అట్లా రాదు మనకు. అట్లా మన గుర్రం ఎక్కినట్టున్నది ఏమంటున్నావు స్వామి?
రే ప్రతిభ, అటు ఏం చెప్తున్నావురా?
ఓ లోక అమ్మక
అటు ఏం చెప్తున్నావు? ఇటు చెప్పుము, నేను రాజునరా.
రావు రాజువే. ఏ
నువ్వు నా దగ్గర చెప్పాలి కానీ అటు చెప్పి ఇటు చెప్పి మా ఇద్దరి మధ్యలో ఏమన్నా పెడుతున్నావా ఏమి?
ఏ అసలు మనిషినే కానీ
అసలు మనిషివి కాదా ఉన్నప్పుడు నా దగ్గర ఉన్నావు కదా జీతం నువ్వు.
ఇప్పుడు నీ దగ్గరనే ఉన్నా.
అమ్మగారి దగ్గర దగ్గరికి ఎందుకు పోయి చెవులో చెప్తున్నావు?
ఏం చెప్తలేను, అమ్మగారు పిలిచిర్రు.
అటులనా?
ఇగో తాతయ్య అని రా అని పిలిచి, నువ్వు ఇప్పుడు ఇప్పటిదాకా పూజ పూజ అని తల్లిదండ్రుల మాట విన్నాడు కదా, ఒక్కపరి మూతాటి పెట్టినా మూతాటి పెట్టంగానే కలాసియా మర్రిడు నామొకని అంటుండు.
అవును. అటు అటులా అనుకుంటివా
ఇంకా ఇంకా వేరే సంగతి తెలియదు నీకు.
ఏందో?
కాళ్ళు మొక్కిన.